హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే కృష్ణ ముకుంద మురారీలో హ్యాండ్స్ బాగా ఫేమస్ అయిపోయింది కదా, ఆ hands cutting stitching అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దానికోసం అయితే ముందుగా లైనింగ్ కట్ చేసుకుందాం. దానికోసం అయితే 4 ఫోల్డింగ్లు అయితే వేసి కింద క్రాసులు అయితే కట్ చేసేసుకోవాలి. అంచులు క్రాసులు ఏమైనా ఉంటే ముందు క్రాసులు అయితే తీసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే గీత గీసేసుకోవాలండి. ఇలా గీత గీసేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు పెట్టుకోవాలి మనం. బ్లౌజ్ పొడవు అయితే నాకు 10 ఇంచుల వరకు వచ్చింది. 10 ఇంచులు ఒక హాఫ్ ఇంచు నేను పైన ఖర్చుకి యాడ్ చేసి 10 ఇంచులకైతే నేను 10.5 ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను. చంక లూజ్ వచ్చేసి 7.5 ఇంచుల వరకు వచ్చిందండి నాకు. 7.5 ఇంచులకైతే కింద డౌన్ కోసం నేను పావు తక్కువ 3 అయితే తీసుకున్నాను. కింద పావు తక్కువ 3 ఇంచులతో సేమ్ అలాగే పక్కన కూడా మనం ఒక బాక్స్ అయితే రెడీ చేసేసుకోవాలి. 10.5 ఇంచులకు ఒక బాక్స్, పావు తక్కువ 3 ఇంచులకి ఒక బాక్స్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను నేను. ఇలా బాక్స్లో అయితే తీసేసుకున్న తర్వాత కింద చేయి లూజ్ వచ్చేసి 5 ఇంచులు 2 ఇంచులు ఖర్చండి. ఇలా మనం పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ గీత మీదకి కింద గీత మీదకి 7.5 చంక లూజ్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్క్ చేసుకొని పక్కన ఖర్చు 2 ఇంచులు నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ 7.5 ఇంచుల నుంచి ఈ గీత మీద సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని డౌన్ అయితే తీసుకోవాలి. డౌన్ కోసం అయితే నేను ఇట్లా స్కేల్తో ఒక గీత అయితే గీసేసుకున్నాను సగానికి ఫోల్డింగ్ చేసి. ఈ క్రాస్ అయితే నేను 1.25 ఇంచులుగా అయితే తీసుకున్నాను. 7.5 ఇంచు మనకి చంక 7.5 వచ్చింది కాబట్టి నేను 1.25 ఇంచులకి అయితే తీసుకున్నానండి. ఇలా డౌన్ అయితే 1.25 వరకు ఇలా క్రాస్గా తీసేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం షోల్డర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ వరకు ఇలా చూపించిన విధంగా ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఆ 1 ఇంచ్ నుంచి మనం డౌన్ అయితే తీసుకోవాలి. ముందు క్రాస్ వరకు ఒక డౌన్ తీసుకొని తర్వాత కిందకి ఇలా ఆపోజిట్లో ఒక డౌన్ అయితే తీసుకోవాలి. మనం చేత్తో అయినా కర్వ్ స్కేల్తో అయినా ఎలాగైనా కూడా తీసేసుకోవచ్చు ఇలా చూపించిన విధంగా. ఇలా తీసేసుకున్న తర్వాత కింద మనం చంక 7.5 మార్కు, కింద 5 ఇంచుల మార్కుని ఇలా స్కేల్తో ఒక గీత గీసేసుకోవాలి. పక్కన 2 ఇంచులకు కూడా ఇలా ఒక గీత అయితే గీసేసుకోవాలి. పైన కొంచెం పఫ్ కోసం నేను పైకి 2 ఇంచులకి అయితే మార్క్ చేశాను. పైన 2 ఇంచులకు మార్క్ చేశాను. పక్కన కూడా ఇంకో 2 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను నేను. ఇలా 2 ఇంచులకు మార్క్ చేసి ఒక బాక్స్ అయితే కొట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా చూపించిన విధంగా పైకి పొడవు 2 ఇంచులు, వెడల్పు 2 ఇంచులతో మార్క్ చేశాను నేను. అక్కడి నుంచి కొద్దిగా డౌన్ అయితే తీసుకోవాలి. అయితే డౌన్ అయితే కొంచెం పక్కకి వెళ్ళినట్టుగా ఉంది కదా, అందుకని నేను ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేశాను. 3 ఇంచులకైతే ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసి పొడవు వచ్చి ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసి అప్పుడు డౌన్ అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే డౌన్ కరెక్ట్గా వచ్చింది నాకు. ఇలా పఫ్ కోసం మనం ఎంతైనా తీసుకోవచ్చు. మనకి ఎంత పఫ్ కావాలని దాన్ని బట్టి మనం తీసుకోవడంలో ఉంటుంది. ఇలా చూపించిన విధంగా ఇలా మొత్తం మార్కింగ్ అయితే ఇలా చూపించిన విధంగా ఇలా మార్క్ చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో టక్ అయితే పెట్టేసుకోవాలి.
పైన ఇప్పుడు ఈ బాక్స్ ఎంతవరకు కుట్టామో అంతవరకే మనకి స్టెప్స్ అనేది పెట్టుకోవాలి, కుచ్చులు పెట్టుకోవాలి పఫ్ కోసం. ఇప్పుడు లోపలికి అయితే నేను క్రాస్ లోపల డౌన్ తీస్తాం కదా మనం, లోపల డౌన్ కూడా నేను ఇక్కడే తీసేస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి లోతు తీసుకుంటే సరిపోతుంది. ఆ గీతల్లో కలిసిపోయింది నేను తీసిన డౌన్ కూడా. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ మనం లోతు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇలా చూపించిన విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బ్లౌజ్కి వచ్చేసి కింద మనం ఒక అంచు అయితే వేయాలి కదా, ఆ అంచు కోసం అయితే నేను కొలత అయితే తీసుకుంటున్నాను. 4 ఇంచులు అయితే వచ్చింది నాకు అంచు. ఈ అంచు మనం కింద బార్డర్ లాగా వేస్తాం అనమాట. పైన ఇంకో క్లాత్ అనేది అటాచ్ చేస్తాము. ఇప్పుడైతే అంచు అయితే నాకు 4 ఇంచులు ఉంది. పైన కింద ఆల్రెడీ మనం హాఫ్ ఇంచు ఖర్చు గీత గీసేసుకున్నాం కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచుకి మనం ఎక్స్ట్రా గీత గీసుకోవాలి. 4 ఇంచులు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే గీసాను. ఈ 4.5 ఇంచులతో మనం పైన వి షేప్ అనేది ఇవ్వాలన్నమాట. ఈ వి షేప్ కోసం అయితే నేను స్కేల్తో మనం చంక డౌన్ తీసాం కదా, క్రాస్ తీసిన వైపు ఒక వి షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా వి షేప్ ఎక్కడి వరకు వస్తే నాకు పైన హాఫ్ ఇంచ్ వరకు పెడితే నాకు చాలా చిన్నగా అనిపించింది. అందుకే కొంచెం కింద వరకు గీసాను అనమాట నేను. ఇలా కొంచెం కింద వరకు గీసుకున్న తర్వాత ఇలా చూపించిన విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఆ వి షేప్ని మనం నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా చంక మధ్య భాగంలో వరకు కట్ చేసుకోవాలి మనం వి షేప్ అనేది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఓపెన్ చేస్తే మనకు వి షేప్ అయితే నీట్గా వస్తుంది. ఆ వి షేప్లో మనం వేరే ముక్కనైతే మనం అటాచ్ చేయాల్సి వస్తుంది. ఈ బార్డర్ని అయితే మనం ఇప్పుడు కట్ చేసిన పీస్ మీద ఈ బార్డర్ అనేది ఇలా వస్తుంది చూపించిన విధంగా. ఇప్పుడు దీన్ని అయితే నేను ఇంతవరకు ఇలా కట్ చేసేస్తున్నాను. దీన్ని తర్వాత మనం అటాచ్ చేసేసుకుందాము స్టిచ్చింగ్లో. ఈ పీస్ అయితే మనకి కింద భాగం కోసం అయితే ఈ పీస్ యూజ్ చేస్తాము.
మనకి వి షేప్ కటింగ్లో మిగిలిన పీస్ ఉంది కదా, దానికి కూడా మనం వేరే ఆపోజిట్ ముక్క అయితే వేయాలి. ఇది శారీలో పీస్ అండి. దీనికి కూడా మనం సేమ్ సరిపడా ముక్క అయితే తీసేసుకుందాము. ఇలా దానికోసం కూడా సపరేట్ ముక్క అయితే తీసేసుకొని ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. ముందు కింద భాగం అయితే అటాచ్ చేసేసుకోవాలండి. కింద భాగం అటాచ్ చేసుకోవడానికి ముందు కలిపి ఒక స్టిచ్ చేసుకొని ఇలా రివర్స్ అయితే చేసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా లైనింగ్ని అయితే రివర్స్ చేసేసుకొని పైన ఒక స్టిచ్ చేసేసుకొని కింద పార్ట్ని రెడీ చేసేసుకోవాలండి. ఏమాత్రం లైనింగ్స్ అనేది బయట కనపడకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇది పై పీస్ అనేసరికి చంక ముక్కలు పడుతున్నాయండి దీనికి. ఇట్లా పైన ఎంత అయితే మనకి చంక ముక్కలు పడుతున్నాయో దానికి ఒక ముక్కనైతే చిన్న ముక్కని ఇట్లా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా చంక పీస్ ఈ వైపు ఆ వైపు కూడా చంక పీసులు అనేవి రెండు వైపులు కూడా అటాచ్ చేసేసుకోవాలి. తర్వాత పై మొత్తం పీస్ అంతా కూడా
మొత్తం లైనింగ్ అంతా కూడా ముక్కకి అటాచ్ చేసేసుకొని మొత్తం మిగిలినదంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే మనకి కింద భాగం పీస్ మొత్తం అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కూడా మనం వి షేప్ అనేది పైపింగ్ అటాచ్ చేసుకుంటే బాగుంటుంది. దీనికైతే సిల్వర్ డిజైన్ ఉందని నేను సిల్వర్ పీస్ అయితే పైపింగ్ కోసం అయితే అటాచ్ చేస్తున్నాను. ఇలా వి షేప్కి నీట్గా మనం పైపింగ్ పీస్ అయితే రెడీ చేసుకొని ఇలా పైపింగ్ అయితే వేసేసుకోవాలి. పైపింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. పైపింగ్ వేసుకుంటే మనకు ఆ వి షేప్ అనేది బాగా హైలైట్ అవుతుంది. అందుకని ఈ మధ్యలో వి ఉన్నా కూడా ఇలా చిన్నగా కటింగ్ అయితే పెట్టేసుకొని, నేనైతే తాడు పెట్టి అయితే తిరగట్లేదండి, పైపింగ్ తాడు పెట్టి అయితే వేయట్లేదు. వెనక్కి నీట్గా ఇలా ఫోల్డ్ అయితే చేసేస్తున్నాను నేను సన్నగా. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుని వచ్చేసిన తర్వాత ఈ పైన మిగిలిన పీస్ ఉంది కదా మనకి వి షేప్కి మిగిలిన పీసు, అలాంటిదే నేను ఇంకో ఎక్స్ట్రా 1 ఇంచు ఖర్చుల కోసమని ఇంకో 1 ఇంచు ఎక్స్ట్రా ఉంచి ఇంకో పీస్ అయితే కట్ చేశానండి దీనికోసం. మనకైతే దాని ఖర్చులు అయితే లేవు కదా, మనం కట్ చేసేసాం కదా. ఇదైతే ఖర్చులతో సహా మళ్ళీ నేను వేరే పీస్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఈ పీస్ని అయితే మనం దీని మీద అటాచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అటాచ్ చేసేసుకొని మొత్తం దీన్ని కూడా మొత్తం చుట్టూ కూడా ఖర్చులన్నీ కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా మొత్తం అన్ని నీట్గా అటాచ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకొని ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే కనుక నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఎక్కువ తక్కువలు ఏమన్నా వచ్చి ఉంటే కనుక ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి.
వీటికి కూడా మధ్యలో ఇలా ఓ టక్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా రెండు ముక్కల్ని మనం ఒకసారి రెడీ చేసుకోవడం వల్ల మనకి ఇబ్బంది అనేది ఉండకుండా ఉంటుంది. రెండు ముక్కల్ని ఒకసారి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కని దీని మీద పెట్టుకొని ఇలా అటాచ్ అయితే చేసుకోవాలి. ఇలా లోపలికి మనం ఖర్చు ఉంచుకొని ఎంతవరకు సరిపోతుందో చూసుకొని ఖర్చు పెట్టుకొని, ఈ ఖర్చు ఎక్కువగానే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఖర్చు లేకపోతే కనుక తర్వాత ఊడొచ్చేస్తాయి అన్నమాట. అందుకని మనం చక్కగా ఖర్చు పెట్టుకొని ఇలా స్టిచ్ అయితే చేసుకొచ్చేయాలి. నేను పైనుంచి డబుల్ స్టిచ్ కూడా ఒక పాదం ఖర్చుతో డబుల్ స్టిచ్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే మనకి వెనకాల ఖర్చులు అనేవి పైకి లేకుండా ఉంటాయి ఇలా డబుల్ స్టిచ్ చేయడం వల్ల. ఇలా నీట్గా మొత్తం అటాచ్ చేసేసుకున్న తర్వాత ముక్కనైతే ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మనకు పీస్ ఎంత మనం ఎంత అక్కడ లైనింగ్కి ఎంత పెట్టుకున్నామో అంత ఉందా లేదని చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం పైన పెట్టిన 2 ఇంచుల వరకు ఇలా మార్క్ చేసేసుకొని ఆ 2 ఇంచుల వరకు కూడా ఇలా ఫిల్ట్లు అయితే పెట్టేసుకుంటా రావాలండి. ఇలా మధ్యలో టక్ వరకు ఎన్ని ఫిల్ట్లు అవతల వైపు ఎన్ని వచ్చినాయి అవతల వైపు కూడా టక్ అవతల కూడా అన్ని ఫిల్ట్లు వచ్చేలాగా ఇలా చిన్న చిన్నగా ఫిల్ట్లు అయితే పెట్టేసుకోవాలి. మనం పైన 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టంగా అంతవరకు పఫ్ కోసం ఇలా కుచ్చులు అయితే ఇలా పెట్టుకుంటే మనకు పఫ్ అనేది ఇలా వస్తుంది. ఇలా 2 పీస్ మనం 2 బ్లౌజులు కూడా ఇలా అటాచ్ చేసుకోవాలి. క్రాస్ కూడా తీసేస్తున్నానండి నేను. లోపల డౌన్ తీసాం కదా, డౌన్ కూడా మనం ఇక్కడ చెక్ చేసేసుకోవాలి.
బ్లౌజ్కి అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే ఇలా వచ్చినాయి. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. బ్లౌజ్కి అయితే కింద సింపుల్గా చిన్న లేస్ వేసి మనం బ్యాక్ కూడా పైపింగ్ వేసి లేస్ వేసి వెనకాల డోరీస్ కూడా వేసామన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ కటింగ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.